వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ స్థానిక జనసేన కార్యాలయంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 1వ తేదీన అలిపిరి వద్ద నుండి పాదయాత్రగా బయలుదేరి తిరుమలలోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం 3వ తేదీన తిరుపతిలో భారీ వారాహి సభను నిర్వహిస్తున్నారని, బద్వేల్ నియోజకవర్గం నుంచి వారాహి సభ కార్యక్రమంలో జన సైనికులు, జనసేన వీర మహిళలు, పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారని, ఇక్కడి నుంచి బస్సులు, సుమోలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ సభలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలానే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజున అలిపిరి దగ్గర నుంచి తిరుమలకు పాదయాత్ర ద్వారా తిరుమల చేరుకొని 2వ తారీఖు రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకొని 3వ తారీఖున వారాహి సభ తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సభకు సంబంధించి బద్వేల్ నియోజకవర్గం నుంచి జన సైనికులు, వీర మహిళలు, నియోజకవర్గ నాయకులు అందరూ, మండల నాయకులు అందరూ పాల్గొని బద్వేల్ నియోజకవర్గం నుంచి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఆ రోజు ఉదయం 8 గంటలకు జనసేన పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరడం జరుగుతున్నది. బద్వేల్ నియోజకవర్గం నుంచి ఈ కార్యాలయం ఇక్కడి నుంచి బస్సులు, వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగినది. ఈ రేపు మన పార్టీ అధ్యక్షులు చెప్పే సభను చాలా ముఖ్యమైన సభ అది. ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ సభను విజయవంతం చేసి ఒక మన పార్టీకే అనేది అంకితం కాకుండా ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా రాష్ట్రం గురించి, దేశం గురించి మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ అలా అదేవిధంగా రేపు మనము జరిగే ముందు ముందు కార్యక్రమాల గురించి కూడా మనకు దిశ నిర్దేశం కూడా చేయడం జరుగుతున్నది. కావున ఇది ఒక జనసేన పార్టీకే అంకితం కాదు, ప్రజలందరూ పాల్గొని రేపు సనాతన ధర్మం గురించి కూడా ఆయన ఈ విశేషం కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. కావున మన బద్వేలు నియోజకవర్గం నుంచి మేము బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాం, వెహికల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. తమ నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, వీర మహిళలు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు అందరూ పాల్గొని ఈ యాత్రను మనము సక్సెస్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈరోజు దీపారాధన ప్రోగ్రాం ఉన్నది. ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేసి అదేవిధంగా రేపు కూడా ఉన్నది. ప్రతి ప్రోగ్రాంలో పాల్గొని మన జన సైనికులు, వీర మహిళలు ఈ సనాతన ధర్మ దాంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మనం ఒక లడ్డు విషయమే అనేది కాదు, హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ముంగటికి పోవాలనేదే మా అధ్యక్షుల వారి లక్ష్యం. ఎవడో ఏదో చేశారు, ఎవరో ఏదో చేశారు, ఎవరినో ఏలు పెట్టి ఎత్తి చూపించాలనేది మా అధ్యక్షుల వారి లక్ష్యం కాదు. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ముందు గౌరవాన్ని గౌరవిస్తూ ముంగడు పోవాలనేదే మా అధ్యక్షుల వారి లక్ష్యంగా చేయడం జరుగుతున్నది. కావున నియోజకవర్గంలో ఉన్న అందరూ రేపు జరగబోయే వారాహి సభకు పాల్గొని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.